ఉత్తరాంధ్రలో ఇద్దరూ పేదలే.
హ్మ్.
అక్కడ నాయకుల్లో పెద్దగా సంపాదించే వాళ్ళు అయితే గీతే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు ఇట్లాంటి వాళ్ళు కూడా చూసుకుంటే రాయలసీమ వాళ్ళు అంత కోటీశ్వర్లు కాదు.
హ్మ్. అవును.
కోస్తా వాళ్ళు రాయలసీమ వాళ్ళ కంటే కోస్తా వాళ్ళు ధనవంతులైన నాయకులు, వందల వేల కోట్ల ఆస్తులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయలసీమలో వాళ్ళు వీళ్ళతో పోటీ పడతారు కోస్తా నాయకులతో.
హ్మ్.
ఉత్తరాంధ్ర వాళ్ళు ఇందులో పావు వంతు కూడా ఉండదు అక్కడ ఉన్న నాయకుల ఆదాయ వనరులు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ పబ్లిక్ కూడా ఇక్కడ మనకి బెజవాడలోనూ ఇక్కడ 1 కోటి రూపాయలు వాల్యూ చేసేటటువంటి ఇల్లు ఉంటే అక్కడ 20 లక్షలు 25 లక్షలు చేస్తుంది.
హ్మ్.
పొలాలైనా వాల్యూ అయినా అంతే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వెనుకబాటుతనం పరంగా చూస్తే రాష్ట్రం మొత్తం మీద హయ్యెస్ట్ వెనుకబాటుతనం ఉత్తరాంధ్ర.
హ్మ్.
ఇంకోటి స్వచ్ఛమైన నిజాయితీతో కూడినటువంటి జనాభా ఎక్కడైనా ఉన్నారంటే ఒక్క ఉత్తరాంధ్రలోనే కనబడుతుంది.
హ్మ్.
వాళ్ళు చిన్నపాటి పని చేస్తే విపరీతమైన సంతోషపడిపోతారు.
అవును.
చంద్రబాబు నాయుడికి అక్కడ పట్టు ఎందుకు ఉందంటే చిన్న చిన్న పనులు చేసినందుకు తెలుగుదేశం టైం.
హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక అక్కడే బాగా కాన్సన్ట్రేట్ చేసుకొచ్చాడు. ఇప్పుడు వైజాగ్ విపరీతమైన మౌలిక వసతులు వస్తున్నాయా, భోగాపురంలో ఇప్పుడు ఎయిర్పోర్ట్ కారణంగా విశాఖ విజయనగరం జంట నగరాలు అయిపోబోతున్నాయి దాదాపుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజయనగరం సరిహద్దే కదా భోగాపురం అంటే, దాదాపుగా 2 జిల్లాలు ఒకటవుతున్నాయి, హైదరాబాద్ సికింద్రాబాద్ స్టైల్లోకి వచ్చేస్తుంది.
అవును. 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 కలిసిపోబోతుంది. అవును. అంతే. విశాఖ, విజయనగరం.
దానికి తోడు పోర్టు, మూలపాడు పోర్టు, అది 3 రాష్ట్రాలతో ఉపయోగం, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర, 3 ప్రాంతాల ఎక్స్పోర్ట్ హబ్ కాబోతుంది అది.
హ్మ్. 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 హ్మ్.
అదొక డెవలప్మెంట్ చేసుకొస్తున్నాడు. దానికి తోడు సుదీర్ఘకాలం మాటలు చెప్పడానికే తప్ప చేతలకి సాధ్యం కానటువంటి ఉద్దానం.
హ్మ్.